హాయ్ అండి, అందరికీ జై Sriram. Welcome back to my channel. ఈరోజు గార్డెన్లో అయితే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేసుకుందామండి. ఎప్పుడు గ్రో బ్యాగ్స్లలో, టబ్స్లలో, చిన్న చిన్న డబ్బాలలోనే కాకుండా నేలపైన ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామండి. ఇంకా నేలపైన చేసుకోవడం వల్ల ఏమేం లాభాలు ఉన్నాయో కూడా తెలుసుకుందామండి. ఇక్కడ నేలపైన అయితే రౌండ్గా గీశాను, ఇక్కడ తవ్వుకుందామని చెప్పి. ఇదిగోండి, ఇదైతే కిచెన్ వేస్ట్. ఇదంతా ఈరోజు ఇంట్లో వచ్చింది. ఇదేమో టూ డేస్ నుంచి కలెక్ట్ చేస్తున్నాను. ఇదేమో దానిమ్మ పండు అయితే పాడైపోయింది. ఇప్పుడైతే ఇక్కడ దవ్వుతున్నానండి. అమ్మో, నేలైతే ఎంత గట్టిగా ఉందో అండి. ఇంకా వర్షాలు లేవు, ఏం లేవు, నేలైతే గట్టి పడిపోయింది. ఇంకా మెల్లిమెల్లిగా అయితే దవ్వేస్తున్నాను. ఇలా నేలపైన హోల్ చేసి ఆ హోల్లో కిచెన్ వేస్ట్ అంతా వేసుకొని కంపోస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఇలా డైరెక్ట్గా నేలలో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేసుకోవడం వల్ల మన నేలకి, మన నేలపైన ఉన్న మొక్కలకైతే చాలా లాభాలు అయితే ఉంటాయండి. ఇంకా ఇలా ఇది కంపోస్ట్ అయ్యే ప్రాసెస్లో కిచెన్ వేస్ట్ నుంచి వచ్చే లిక్విడ్ మన మొక్కల వేర్లు తీసుకొని మొక్కలు ఇంకా పూత కాత అయితే బాగా ఇస్తాయండి. ఇంకా మన కంపోస్టు బాగా రెడీ అయిపోతుంది. ఇంకా మన మొక్కలకు కూడా నేలపైన ఇలా చేసుకోవడం వల్ల బలం వస్తుంది. మొక్కలకి మరీ దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా అయితే చేసుకోవాలండి ఈ ప్రాసెస్ చేసుకునేటప్పుడు. ఇంకా కంపోస్ట్ కూడా ఇలా నేలలో చేసుకోవడం వల్ల తొందరగా రెడీ అయిపోతుందండి. ఇంకా రెడీ అయిన తర్వాత ఆ కంపోస్ట్ని మనం తీసుకొని వాడుకోవచ్చు, లేదు అనుకుంటే అలాగే నేలలో కూడా ఉంచేసుకోవచ్చు.
అది కూడా నేలకు
బలమే కదండి, ఇంకా అందులో కూడా ఉంచేసుకోవచ్చు, తీసి మొక్కలకు కూడా వాడుకోవచ్చండి. ఈ విధంగా కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ రెడీ చేసుకుంటే చాలా ఈజీగా తొందరగా కంపోస్ట్ అయిపోతుందండి. మీ దగ్గర ఎవరికైనా నేల అనేది ఉంటే ఇలా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా రెడీ అవుతుంది. ఇదిగోండి, ఇదంతా టూ డేస్ త్రీ డేస్ నుంచి అయితే కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ ఇది. ఇదేమో దానిమ్మ పండంతా పాడైపోయిందండి, ఇది కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ప్రతిదీ వేసుకోవచ్చండి, కూరగాయల తొక్కలు, పళ్ళ తొక్కలు అన్నీ ప్రతిదీ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదైతే కోడిగుడ్డు పెంకులు, ఇంకా ఉల్లిపాయ తొక్కలు, చాయ్ పత్తి, మునక్కాయ నారలు, ఉల్లిపాయ తొక్కలు ప్రతిదీ వేస్తున్నానండి ఇందులో అయితే. కూరగాయలు కట్ చేస్తున్నప్పుడు వచ్చిన ప్రతి వేస్ట్ అంతా ఇందులోనే వేస్తున్నానండి. ఇలా కంపోస్ట్ చేయడం వలన స్మెల్ కూడా బయటికి రాదు, ఎలాంటి పురుగులు కూడా మనకు కనిపించవు. ఇంకా నేలలోనే కంపోస్ట్ అయిపోతుంది అంతా. ఒక రెండు గుప్పలంతా ఫస్ట్ అయితే మట్టి వేస్తున్నానండి. ఇప్పుడైతే కొంచెం ఈ కిచెన్ వేస్ట్ పైన కొంచెం అయితే వేపపిండి అయితే వేస్తున్నానండి. ఇంకా నెమటోడ్స్ ప్రాబ్లం అయితే మా గార్డెన్లో కొంచెం ఉంటుంది. ఇంకా అది ఈ కిచెన్ వేస్ట్ వల్ల ఎక్కువ కాకూడదని చెప్పి కొంచెం అయితే ఒక రెండు గుప్పెళ్ళంతా అయితే వేపపిండి వేస్తున్నానండి. ఇంకా వేపపిండి వేయడం వల్ల కంపోస్ట్ బాగా రెడీ అవుతుంది. ఇంకా నెమటోడ్స్ ప్రాబ్లం కూడా ఉండదు. ఇలా మనం నేలపైన కంపోస్ట్ రెడీ చేసుకుంటే ఇంకా మన నేలలో ఉన్న వానపాములకి, ఇంకా నేలలో ఉండే సూక్ష్మజీవులకు కూడా అన్నిటికీ ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతామండి. ఇలా రెడీ చేసుకున్న కంపోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో సగం వరకు అయితే రెడీ అవుతుందండి. ఇంకా మనకు అది మంచిగా పొడి పొడిలా టీ పొడిలాగా రెడీ కావాలనుకుంటే కొంచెం అయితే టైం అయితే ఇవ్వాలండి, ఒక టూ మంత్స్ వరకు. ఇంకా మనం మొక్కల మధ్యలో నేలపైన ఇలా కంపోస్ట్ రెడీ చేసుకుంటున్నాం కాబట్టి ఒక్కొక్కసారి మర్చిపోతామండి ఏ ప్లేస్లో కంపోస్ట్ చేసుకుంటున్నామని. అలాంటప్పుడు ఒక కర్ర ఇలా గుచ్చేసి పెట్టేసుకోవాలి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.